కూడా ఏ అభ్యర్థిని మార్చినా కూడా ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్కి పిలిచి వాళ్ళతో మాట్లాడి నిన్ను ఎందుకు మార్చాల్సి వస్తుంది ఏంటని చెప్పి మారుస్తున్నారు. ఇవన్నీ కూడా పార్థసారథిని మారుస్తారు, నానిని మారుస్తారు, ఇంకోళ్ళని మారుస్తారు అన్నది ఇవన్నీ కూడా ప్రచారం తప్పించి వాస్తవం కాదు. ఎక్కడా కూడా ముఖ్యమంత్రి గారు ఎవరితోనూ కూడా మాట్లాడకుండా అభ్యర్థులను మార్చేటువంటి పరిస్థితి లేదు. ఆయన ముందే పిలిచి ఈ పరిస్థితుల్లో నిన్ను మారుస్తున్నావు అని చెప్పి, లేకపోతే ఈ పరిస్థితుల్లో నిన్ను వేరే చోట పోటీ పెడుతున్నానని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఊహాగానాలు, ఇవన్నీ కూడా నమ్మొద్దని చెప్పారు.
అంటే పార్థసారథి గారు వచ్చారు కదా, మీరు చెప్పినట్టు పిలిచి మాట్లాడుతున్నారు మార్పుకు ముందు అన్నారు. పార్థసారథి గారు వచ్చారు కదా, మారుస్తున్నారా?
ఇప్పుడు పార్థసారథి వచ్చాడు, పామర అనిల్ వచ్చాడు, గుడివాడ నుంచి నేను వచ్చా, బందర్ నుంచి నాని వచ్చాడు, అవనిగడ్డ నుంచి సింహాద్రి రమేష్ గారు వచ్చాడు, మా పార్లమెంట్ నుంచి 5 ఎమ్మెల్యేలు వచ్చారు. మీరు సారథి గురించి ఎందుకు అడుగుతున్నారు? మా పార్లమెంట్ నుంచి ఈరోజు నేను, పేరు నాని, అనిల్, అవనిగడ్డ సింహాద్రి రమేష్, పార్థసారథి, మేము 5 ఎమ్మెల్యేలను వచ్చాము విడివిడిగా. వెళ్ళాము, మాట్లాడుకున్నాము. కొంతమంది సీఎంతో మాట్లాడుకున్నారు, కొంతమంది కింద స్టాఫ్తో మాట్లాడుకున్నారు, కొంతమంది సెక్రటరీలతో మాట్లాడుకున్నారు. వెళ్ళాం. మీరు ఎందుకు ప్రత్యేకించి పార్థసారథి వచ్చాడు అన్నారు? పార్థసారథి ఎప్పుడు కొత్తగా వచ్చాడు ఆఫీస్కి? అది రెగ్యులర్గా పార్టీ ఆఫీస్, మా సీఎం ఆఫీసు, మా ఎమ్మెల్యేలు మేము వచ్చి వెళ్ళే దాన్ని ఎందుకు వార్త కింద పరిగణిస్తున్నారు? ఎక్కడ కూడా పార్థసారథి వెళ్ళిపోతానని చెప్పలే, సీఎం గారు లేకపోతే నేను సీటు అని చెప్పలేదు. ఇవన్నీ కూడా ఊహాగానాలు.
సార్, మీ పార్లమెంట్ పరిధి నుంచి ఐదుగురు వచ్చారంటే ఎంపీ సీటు గురించి ఏమైనా చర్చకు వచ్చిందా సార్?
రావడానికి కారణం
ఎంపీ సీటు
మా పక్క పార్లమెంట్ నుంచి కూడా 4 వచ్చారు.
మీ పార్లమెంట్ పరిధిలోనే ఐదుగురు వచ్చామని చెప్పారు కదా
అంటే ఈ సమావేశంలో ఏం చర్చ జరిగింది?
ఎవరు ఏ సీట్ అయితే మారుస్తున్నారో వాళ్ళనే పిలిచి సీఎం గారు మాట్లాడుతున్నాడు డైరెక్ట్గా. దీంట్లో ఎమ్మెల్యేలను పిలిచి ఎంపీ గురించో, ఎంపీలను పిలిచి ఎమ్మెల్యేల గురించో చర్చించి మా ఒపీనియన్ తీసుకుని మార్పులు చేర్పులు ఉండవు. పూర్తిగా ఆయన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఆయన ఎక్కడ ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది, ఎవరు పోటీ చేస్తే బెటర్గా ఉంటుంది, ఎవరిని పోటీలోంచి తప్పిస్తే బెటర్గా ఉంటుంది అని ఆయన ఒక లిస్ట్ పెట్టుకుని ఆ లిస్ట్ ప్రకారం ఆయన చేస్తున్నాడు. ఇక్కడ ఎవరిని కూడా ఎవరిని తప్పించడాల్లోనే ఎవరిని పెట్టడాల్లోనే ఎవరి అభిప్రాయాలు లేవు.
అంటే ఏం చర్చ జరిగింది? థర్డ్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది
మీరే చెబుతున్నారు కదా రేపు సాయంత్రానికి వస్తుందని. మీడియా కన్నా మాకేం తెలుస్తుంది? మా పేరు ఉందో లేదో కూడా మీరే చెబుతున్నారు.
సార్. మీరు తెలంగాణ సీఎం అపాయింట్మెంట్ కోరారని కూడా ప్రచారం జరుగుతుంది సార్, అందులో వాస్తవం ఉందా పోనీ?
సార్. నలుగురు
ఇక్కడ ఉన్న ఒక స్టేట్లో మా సీఎం గారు మా పనులే మాకు సాగట్లే. మళ్ళీ పక్క రాష్ట్రం వెళ్ళి పక్క రాష్ట్రం సీఎం, కర్ణాటక సీఎం అపాయింట్మెంట్ తీసుకుని నేనేం చేయను.
It's not a game. It's a rich thing.